Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? AP POLYCET ఎట్టకేలకు ఏపీ పాలిసెట్కి మనకి జూన్ 20వ తారీఖు నుంచి అయితే కనుక ఫీజు పేమెంట్స్, వెబ్ కౌన్సిలింగ్కి సంబంధించిన ఫీజు పేమెంట్ కట్టించుకుంటామని అయితే కనుక అఫీషియల్గా డేట్స్ వచ్చాయి కదండి. కానీ జూన్ 20వ తారీఖు ఉదయం 10 గంటలకైతే కనుక సైట్ ఓపెన్ అవ్వలేదు. అలాగే మధ్యాహ్నం వరకు కూడా సైట్ అయితే ఓపెన్ కాలేదండి. కానీ జూన్ 20వ తారీఖు అన్నందుకల్లా జూన్ 20వ తారీఖు సాయంత్రం 4 గంటల నుంచి సైట్ అయితే కనుక అవైలబుల్గా ఉంది మాట అండి. సో ఎవరైనా సరే వెబ్ కౌన్సిలింగ్ అంటే పాలిసెట్కి సంబంధించి వెబ్ కౌన్సిలింగ్కి ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే కనుక ముందుగా ఫీజు పే చేయాలన్నమాట అండి. మీరు తీసుకువెళ్ళవలసింది ఫీజు పే చేయడానికి మీరు తీసుకువెళ్ళవలసిన document AP POLYCET hall ticket, hall ticket number ఉండాలి. అలాగే మీ ర్యాంక్ ఎంత వచ్చిందో ర్యాంక్ కార్డు కూడా తీసుకువెళ్ళండి. అవి రెండు టైప్ చేసి క్యాప్చా కొట్టగానే మీ ఫీజు పేమెంట్ అంతా అక్కడ వచ్చేస్తుంది అన్నమాట అండి. ఫీజు పేమెంట్ పే చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ వస్తున్నాయి. ఫీజు పే చేసిన తర్వాత మీరు తీసుకున్న ప్రింట్అవుట్లో కిందనైతే కనుక ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు అనమాట అండి. సో ఎవరైనా ఏపీ పాలిసెట్కి వెబ్ కౌన్సిలింగ్ చేయాలంటే కనుక ముందుగా ఫీజు పే చేయాలి. అది జూన్ 20వ తారీఖు నుంచి కూడా సాయంత్రం నుంచి అవైలబుల్గా ఉందన్నమాట అండి సైటు appolycet.gov.in అనే వెబ్సైట్లోని. సో ఎవరైనా సరే ఫీజు పే చేయాలంటే కనుక వెంటనే వెళ్ళండి. మీరు ముందు ఫీజు పే చేసిన తర్వాత అప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అక్కడికి వెళ్ళాల్సి ఉంటుందండి. అదేంటన్నది కూడా మనకి ప్రింట్అవుట్లో వచ్చేస్తుంది అన్నమాట. సో మరి ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు వెబ్ ఆప్షన్స్కి సంబంధించిన లాగిన్ ఐడి, పాస్వర్డ్ మీ మొబైల్ నెంబర్కి అయితే కనుక వస్తుంది. దాని ద్వారా మీరు లాగిన్ అయ్యి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మరి ఏపీ పాలిసెట్కి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచే ఫీజు పే చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించండి, చాలా మందికి తెలియదు కదండి.